నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మహాభారత యజ్ఞంలో భాగంగా కన్నుల విందుగా నిర్వహించిన ద్రౌపది మాత కళ్యాణం భక్తి శ్రద్ధలతో కళ్యాణ మహోత్సవంలో వేల సంఖ్యలో పాల్గొన్న ప్రజలు. అన్నమయ్య జిల్లా రామాపురం మండలంలో మహాభారత యజ్ఞం 12 రోజుల నుంచి దిగ్విజయంగా జరుగుతూ ఉంది. ఈ యజ్ఞంలో భాగంగా సోమవారం రోజున ద్రౌపదీదేవి కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ జర్నలిస్ట్ బి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ, పాంచాల దేశంను పరిపాలిస్తున్న దృపద మహారాజు కూతురు ద్రౌపదీదేవి అని, ద్రౌపదీదేవి అత్యంత అందమైనదని, గొప్ప జ్ఞానవంతురాలని, తన కూతురి వివాహ విషయమై తగిన వరుణ్ణి చూచుట కొరకు స్వయం వరాన్ని దృపద మహారాజు ప్రకటిస్తాడని, ఈ స్వయంవరానికి ఎందరో రాజకుమారులు, బ్రాహ్మణ కుమారులు తదితరులు ద్రౌపదీదేవిని వరించాలనే సంకల్పంతో స్వయంవరంలో పాల్గొంటారని, ఇదే స్వయంవరానికి పాండవులు కూడా బ్రాహ్మణుల మారువేషంలో వచ్చి స్వయంవరంలో పాల్గొంటారని, ఈ స్వయంవరంలో దృపద మహారాజు ఒక పోటీని ఏర్పాటు చేశాడని, 5 బాణాలని ఒక బల్లపై ఏర్పాటు చేస్తాడని, ఒక స్తూపానికి పైన చక్రం ఉండి ఆ చక్రానికి ఒక బంగారు చేపని వేలాడదీశాడని, ఈ చక్రం తిరుగుతూ ఉంటుందని, ఈ స్తూపానికి క్రింద ఒక నీటితో నిండిన పాత్ర ఒకటి ఏర్పాటు చేశాడని, ఎవరైతే వచ్చి ఆ విల్లును తీసుకొని పైన చక్రానికి తిరుగుతున్న బంగారు చేపను క్రింద ఉన్న నీటి పాత్రలో ఆ చేప ప్రతిబింబాన్ని చూస్తూ పైన తిరుగుతున్న ఆ చేప కంటిలోనికి కొట్టాలనే నిబంధన పెట్టాడని, అలా ఎవరైతే ఆ చేపను కొట్టగలుగుతారో వారికి ద్రౌపదిని ఇచ్చి వివాహం చేస్తానని చెప్పానని అన్నారు. అయో పోటీలో అర్జునుడు గెలుస్తాడని, అలా అర్జునుడు గెలవడంతో ద్రౌపదీదేవి హృదయం ఆనందంతో ఉప్పొంగిపోయి తనకు కాబోయే వరుడి వైపు నవ్వుతూ బంగారు పూలమాలను తీసుకొచ్చి అర్జునుడి మెడలో వేసిందని, అంతటితో స్వయంవరం ముగిసింది అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్యే గడికోట ద్వారకానాథ్ రెడ్డి, మహాభారత యజ్ఞ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, మద్దిరేవుల జగన్మోహన్ రెడ్డి, మోపూరి భక్తవత్సల రెడ్డి, దామోదర నాయుడు, అయోధ్యపురం భగవాన్ రెడ్డి, వెంకటరమణ, సూర్యనారాయణ రెడ్డి, రామచంద్రారెడ్డి ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో 5 రోజుల నుంచి మహాభారత యజ్ఞం దిగ్విజయంగా కొనసాగుతున్నది. మహాభారతం మహాయజ్ఞంలో భాగంగా ఈరోజు ద్రౌపది కళ్యాణం కన్నుల విందుగా నిర్వహించడం జరిగింది. మరి ఇలాంటి పురాణ చరిత్రలు జ్ఞాపకం చేసుకోవడం కోసం, ప్రజలను మంచి దారిలో నడిపించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. మరి ఈ మహాభారత యజ్ఞంలో భాగంగా పాండవుల నుంచి తెలుసుకోవాల్సినటువంటి ధర్మం ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన సీనియర్ జర్నలిస్ట్ సూర్యనారాయణ రెడ్డి గారితో తీసుకుందాం. నమస్తే సూర్యనారాయణ గారు.
నమస్తే SR7 ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రధానంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమంటే లోక కళ్యాణార్థం, అతివృష్టి, అనావృష్టి అలాంటి సమస్యలు అనేటి తలెత్తకుండా ఉండేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఆనవాయితీ. ఇందులో భాగంగా మండల కేంద్రమైన రామాపురంలో గత 14 సంవత్సరాలుగా మహాభారత యజ్ఞ కమిటీ చైర్మన్ అయిన మద్రేవుల రమేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ మహాభారత యజ్ఞం దిగ్విజయంగా కొనసాగుతున్నది. ఈ మహాభారత యజ్ఞం ఎందుకోసం ఏర్పాటు చేస్తారు అంటే, మండలము ప్రధానంగా మన మండలంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, పంటలు బాగా పండాలి, ప్రజలందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది అన్నమాట. ఇందులో భాగంగా ఈరోజు ద్రౌపది మాత కళ్యాణం అనేటటువంటి మహా అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ ద్రౌపది మాత తరపున కొందరు, మిగతా పాండవుల తరపున మరొకరు ఇక్కడ ఉన్న వారితోనే కళ్యాణం అనేటటువంటిది మహావైభవంగా జరగడం అనేది ఆనవాయితీ.
నమస్తే మ్యామ్. ఈ మహాభారత యజ్ఞం మీరు నడిపిస్తున్నందుకు అందరూ కూడా ప్రజలందరూ కూడా రుణపడి ఉండాలి. మరి ఈ మన మహాభారతంలో పాండవుల నుంచి తెలుసుకోవాల్సినటువంటిది ఒక ముఖ్యమైన చిన్న సందేశాన్ని.
ఈరోజు మహాభారత యజ్ఞం అనేది దాదాపు 14 సంవత్సరాల నుంచి యజ్ఞము మహాభారత యజ్ఞం అనేది జరుగుతుంది అన్నమాట రామాపురం మండలంలో. ఇది ఎందుకంటే ముఖ్యంగా ఈ కార్యక్రమము మహాభారత యజ్ఞం అనేది మన పూర్వీకులు ముందు చెప్తా అన్నారు, వింటే మహాభారతమే వినాలి, తింటే వేరాలే తినాలి అనేది అది ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు కూడా ఇక్కడ ఉన్న మన పెద్దలు మనవలను కూడా పూర్వము ఈ రంగంలోకి మహాభారత యజ్ఞం ఇక్కడ స్థాపించాలా, మహాభారతం చెప్పాలని కొంతమంది దాదాపు 2-3 సంవత్సరాలు తిరిగి తిరిగి దీన్ని పులిక్కి తెచ్చి చేయటం జరిగిందనమాట. ఈ యజ్ఞం అనేది 18 రోజులు కంటిన్యూగా మహాభారతం యజ్ఞం జరుగుతుంది. నిత్యం అన్నదాన కార్యక్రమం కూడా ఈ మహాభారత యజ్ఞంలో జరుగుతుంది. ఈ అర్జునుడు ముఖ్యంగా అర్జునుడు తపస్సు అనేది చాలా మెయిన్ కార్యక్రమం అనేది కూడా ఒకటి. ఈ అర్జున తపస్సు కూడా కొంతమంది బాగలేని వాళ్ళు, ఈ బిడ్డలు లేని వాళ్ళు అనేది ఈ మండలంలో, ఈ రామాపురం ఈ యజ్ఞంలో దాదాపు వచ్చి ముక్కోటాలు కూడా జరుగుతాయి. వారికి కొంతమంది అయ్యా మాకు ఈ యజ్ఞం కాడికి వచ్చి మేము తపస్సు చేసినంటే మాకు చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి బిడ్డలు లేదు, ఇక్కడ మాకు బిడ్డలు కలిగినారని వీడికి వచ్చే తల వెంట్రుకలు ఇచ్చి కూడా పోయిన రోజులు చాలా ఉన్నాయి. అట్లే ఈ యజ్ఞానికి కూడా దాదాపు మనం 14 సంవత్సరాలు జరుపుతానే 14 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఇచ్చే దాతలు 14 సంవత్సరాలు కంటిన్యూగా వాళ్ళే ఇస్తానన్నమాట. కొత్తగా ఒకరు ఇద్దరు ఎగబడతారు, కంటిన్యూగా ఇస్తానన్నమాట. కంకర మిషన్ వాళ్ళు, ముందు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులు అందరూ కూడా దీనికి సహకారము చాలా ఉంది. ఈ నాకు తోడు ఈ మా కార్యకర్తలు కూడా ఇక్కడ బాగా కష్టం చేసి ఒక్క రూపాయి ఏమేగిన ఆశించకుండా వాళ్ళు రెయ్యింబోగులు కూడా నిద్ర ఆగారం అనుకోకుండా కూడా కార్యకర్తలు ఇక్కడ పనిచేసే వాళ్ళు, ఇక్కడ మైక్ సెట్ వాళ్ళు కూడా ఫస్ట్ నుంచి ఇంతవరకు ఒకే మైక్ సెట్టు వాళ్ళే. హరిదాసులు కూడా ఇక్కడికి వస్తే చాలా వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఎప్పుడు మా భారతం పెడతారు, ఎప్పుడు పిలుస్తారని అడుగుతూనే ఉంటారు. డ్రామాలు కూడా ఎక్కువ ఇక్కడ వచ్చిన వాళ్ళే కంటిన్యూగా కూడా ఏమన్నా 2-3 దఫాలు మార్చింటాం వాళ్ళే. హరిదాసులు కూడా ఎక్కువ వాళ్ళే వస్తారు. పని చేసే వాళ్ళు కూడా ఫస్ట్ భారతం చేసిన నుంచి ఇంతవరకు కూడా ఆ పని చేసే వాళ్ళే. వాళ్ళు సీటుకి మాటికి కూడా మేము ఒకటి అరిసినా అరసకన్నా వాళ్ళు కోపగించుకోకుండా పనులు రేయిమోలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఒకరికి ఒకరు అందరూ తోడుగా ఉంటేనే యజ్ఞము జరిగేదానికి చాలా తోడ్పాటుగా ఉంది. ఇక్కడ ప్రజలు కూడా మహాభారత యజ్ఞానికి భక్తులు కూడా వచ్చి వారి సహకారం ఎంతైనా భారతానికి అందించడం కూడా జరుగుతుంది. ఈ యజ్ఞంలో మన అన్నదానం జరిగేటప్పుడు చూస్తాము, 1.5 గంటకు ఎక్కడున్న జనాలు 1.5 2 గంటలకు మాత్రం అన్నదాన కార్యక్రమం కూడా అయిపోతుంది. ఇందులో అగ్నిగుండ కార్యక్రమం కూడా ఒకటి ముఖ్యంగా జరుగుతుంది. ఈ అగ్నిగుండ కార్యక్రమం కూడా 14 సంవత్సరాలు అన్ని పూజా కార్యక్రమాలతో ఈ మహాభారత యజ్ఞము ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ మహాభారత యజ్ఞం వల్ల ఏం ఉపయోగం అనేది, ఇక్కడ ఈ మండలంలో వర్షాలు బాగా వస్తాయి, పంటలు బాగా పండుతాయి, అందరూ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ఈ యజ్ఞము ఇక్కడ జరపడము ముఖ్య కారణం.
నమస్తే మంగళ. నమస్తే. మరి శ్రీకృష్ణ పరమాత్ముడు పాండవుల పక్షాన ఎందుకు నిలబడాల్సి వచ్చింది?
నేనా ఉన్నాడు
SR TV SR7 అందరికీ కూడా స్వాగతం.
మేము
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి అధునాతన సాధనాల వల్ల ప్రతి మనిషికి చేతిలో సెల్ ఫోన్ అనేది సెల్ ఫోన్ ఉంది కాబట్టి అందరికీ కూడా ప్రసార సాధనాలు అనేటి అందరికీ కూడా స్వాగతం.
బెంగళూరుకి
ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి అధునాతన సాధనాల వల్ల ప్రతి మనిషికి చేతిలో సెల్ ఫోన్ అనేది సెల్ ఫోన్ ఉంది కాబట్టి అందరికీ కూడా ప్రసార సాధనాలు అనేటి ప్రతి విధంగా తెలియజేస్తున్నారు.
బెంగళూరుకి
కానీ పూర్వకాలంలో ఈ ప్రసార సాధనాలు ప్రాచుర్యం లేని కాలంలో ఈ మహాభారత యజ్ఞాలు అనేటివి, డ్రామాలు అనేటివి, తోలుబొమ్మలాట అనేటివి మన పూర్వీకులు మన నుంచి మనం చూసినట్టు.
ముందుకు పో, అట్టే ముందుకు పో, ఫోటో రా ఒకటన్నా.
మేము చిన్నప్పుడు కూడా కొద్దిగా తోలుబొమ్మలాటలు చూసినాం. మా తర్వాత తరం వారికి ఎవరికి ఈ తోలుబొమ్మలాటలు అనేది తెలియదు. ఎందుకురా అంటే ఆ కళ ప్రాచీనంగా నశించిపోయింది. ఎందుకురా అంటే మిగతా ప్రసార సాధనాలు ప్రాముఖ్యత పెరగడం వలన దాని యొక్క సంతతి అంతరించిపోయింది అని చెప్పుకోవచ్చు ఒక విధంగా. మరి శ్రీకృష్ణుడు పాండవులకు ఏ విధంగా సాయం చేసినాడు అనేది ముఖ్యం. కానీ మరి భగవంతుడు అనేవాడు ఎప్పటికీ కూడా మేలు అనేది ఏ పక్క న్యాయం అనేది ఉంటే, ధర్మం అనేది ఉంటే ఆ పక్కనే ఉంటాడనే దానికి శ్రీకృష్ణ పరమాత్ముడు గీత ఉపదేశం చేయడం ఒక ముఖ్యమైనటువంటి సందేశం. ఎందుకంటే ఆ గీతలో ఉండేటువంటి సారాంశం ఏమంటే, ఎవరైతే అధర్మాన్ని మరియు గర్వాన్ని మరియు కోపాన్ని అసహనాన్ని ఎవరైతే ప్రదర్శిస్తారో ఎప్పుడైతే వారికి వినాశనం అనేది వారంతటికి వారికే వస్తుందనేది మనము దుర్యోధను వల్ల ప్రత్యక్షంగా పరోక్ష.